సరే, ఇప్పుడు ఇంకొకటి కూడా అనుమానం వస్తుంది నాకు. ఏంటి అంటే, ఇప్పుడు యేసు ఎంతోమందికి స్వస్థత చేస్తూ వచ్చాడు, ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చాడు, స్వస్థత చేస్తూ చేస్తూ వాళ్ళ ఇంట్లోకి వచ్చాడు. ఇంట్లోకి వచ్చినప్పుడు ఆయన స్వస్థత చేయటం కోసం చాలామంది ఆయన కోసం, అంటే ఆయన బాగు చేశారన్న ఆశతోనే కదా చాలామంది ఇంటికి వచ్చారు. మరి అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆయన ఏం చేస్తాడన్నదన్నా చూడాలిగా.
బాగు చేస్తాడని కాదు, బోధ చేస్తున్నాడని, ఏదో కొత్తగా బోధిస్తున్నాడని. అయితే మిరాకిల్స్ చేశాడు, వచ్చే దారిలో కొంతమంది రోగుల్ని బాగు చేసుకుంటూ వచ్చాడని రాశారు.
అవును అవును, అదే నేను అన్నాను.
ఇవన్నీ కల్పితాలు అంటున్నా.
ఓకే.
ఇప్పుడు లాజిక్ ఎక్కడ మిస్ అవుతుంది మనకి? అవన్నీ వాస్తవాలు అయితే గనక ఆ ఇంటి వారితో సహా, ఆయన కుటుంబ సభ్యులతో సహా ఆ ఊరి ప్రజలందరూ యేసుని నెత్తిన మీద పెట్టుకుని పూజించాలి.
అవును, వీళ్ళు వినే ఉంటారు కదా ఆయన చేస్తున్నవన్నీ కూడా.
కానీ పిచ్చోడు అంటున్నారేంటి?
అవును, మతి చెల్లించింది అన్నారు ఎందుకు?
ఎందుకంటారు? అవన్నీ మిరాకిల్స్ అన్నీ అభూత కల్పనలు, తర్వాత యాడ్ చేశారు అవన్నీ. ఇప్పుడు కొంతమంది బాబాలు కావచ్చు, లేకపోతే స్వామీజీలు కావచ్చు, ఎవరైనా ఒక వ్యక్తి, ఒక గురువు ఉండొచ్చు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన శిష్యులు ఆయన గురించి ఒక పుస్తకం రాస్తే ఏం రాస్తారు?
ఆయన మహిమల్ని రాస్తారు, ఇది ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పి, అంటే మనం చూస్తున్నాం కాబట్టి అలా.
పలానప్పుడు గురువుగారు ధ్యానంలో ఉండగా నేను ఒక సమస్యతో వెళ్ళాను, ఆయన కళ్ళు మూసుకుని నా మనసులో ఉన్న భావాన్ని చెప్పేశాడు, నీకు పరిష్కారం పలానా చోట ఉంది పో అన్నాడు, నేను అక్కడికి వెళ్ళేసరికి మొత్తం సాల్వ్ అయిపోయింది. ఈ విధంగా మనం చాలా చదువుతాం.
అవును.
అంటే ఆయన్ని మహిమాన్వితుడిగా చూపించాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో పుస్తకాలు రాస్తూ ఉంటారు. అట్లాగే యేసుని కూడా మహిమాన్వితుడిగా చూపించే ఉద్దేశంతో ఆ శిష్యులు రాసినప్పుడు ఈ అద్భుతాలన్నీ యాడ్ అయినాయి అందులో. వాస్తవంగా యేసు జీవితంలో నిజంగా అలాంటి అద్భుతాలు జరిగితే యేసు కుటుంబ సభ్యులు ఆ మాట అనరు కదా, యేసు సహోదరులు ఆయన నమ్మకుండా ఉండరు కదా. మీకు లాజిక్ అక్కడ మిస్ అవుతుంది.
అవును.
అయితే ఇక్కడ నిజంగా యేసు పిచ్చోడా అంటే ఒక ట్రాన్స్లో ఉండేవాడు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇశ్రాయేలీల్లో ఒక నమ్మకం ఉండేది, దేవుడు ఒక రక్షకుడిని తమ కొరకు పుట్టిస్తాడని చెప్పి వాళ్ళు ఒక నమ్మకంలో ఉండేవారు. వాళ్ళు అట్లా కొన్ని తరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సమయంలో యేసు పుట్టాడు. ఆయన చిన్నప్పటి నుంచి కథలన్నీ వింటా పెరిగాడు. మన కొరకు ఒక రక్షకుడు వస్తాడు, క్రీస్తు వస్తాడు, మనల్ని రక్షిస్తాడు, ఈ విధంగా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కదా. అవి విని విని మీకు చంద్రముఖి సినిమాలో ఆ జ్యోతిక చంద్రముఖిలా మారింది, చంద్రముఖిలా ఊహించుకుంది, తనను తాను చంద్రముఖిలా మారిపోయింది అని చెప్పి యేసు తనని తాను మెస్సయ్యగా అనుకున్నాడు, మెస్సయ్యగా ఊహించుకున్నాడు, మెస్సయ్యగా మారిపోయాడు. అది జరిగింది. జీసస్ క్యారెక్టర్ని లోతుగా అధ్యయనం చేసిన వ్యక్తిగా చెప్తున్నా, ఆయన జనాల్ని మోసం చేయాలి అనే ఉద్దేశం కనపడలే ఆయనలో. నిజంగా తను ఫీల్ అయ్యాడు, నేనే ఆ రక్షకుడిని అని చెప్పి ఒక భ్రమలో ఉండేవాడు. కొన్నాళ్ళకి ఆ భ్రమలు తొలగిపోయినాయి. ఒక్కొక్కసారి ఆ ట్రాన్స్లోకి వెళ్ళినప్పుడు, రేయ్ నేను మామూలోని కాదురా, ఉండరా, మా రాజ్యం వస్తుంది ఆగు, నీ సంగతి తేలుస్తా అప్పుడు అనేవాడు.
కాసేపు భయం వేసేది, మళ్ళీ పారిపోయేవాడు, దాక్కునేవాడు, మళ్ళీ వచ్చేవాడు, మళ్ళీ మీసం తిప్పేవాడు. ఇట్లా ఆ ట్రాన్స్లోకి వెళ్ళినప్పుడల్లా వింతగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. చివరిలో నైరాశ్యం వచ్చేసింది ఆయనకి, వీళ్ళెవరు నన్ను నమ్మట్లేదేకా అని చెప్పి నైరాశ్యం వచ్చేసి ఒక వాక్యం చదివి వినిపిస్తా చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 18వ వచనం శిష్యులతో చెప్తున్నాడు అనమాట. లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. అంటే శిష్యులని వాళ్ళు కొట్టి చంపేస్తారు లేకపోతే తరిమేస్తారు అనేటటువంటి ఊహ ఇతనికి అర్థమైంది. నన్నే నమ్మలేదు, ఇంకా వీళ్ళని ఎందుకు నమ్ముతారు అని చెప్పి అర్థమైంది. అప్పుడు వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాడు, మిమ్మల్ని ద్వేషిస్తారు, ద్వేషించినప్పుడు మీరు గుర్తుంచుకోండి, మీకంటే ముందు నన్ను ద్వేషించారు వాళ్ళు, నన్నే ద్వేషించారా మీరేమైనా లెక్క అని అంటున్నాడు. అంటే శిష్యుల్ని ప్రిపేర్ చేస్తారు. తనని తాను ఒక దైవకుమారుడిగా భావించుకుని ఆ కలలన్నీ కళ్ళలుగా కరిగిపోయి ఆ నైరాశ్యంలో ఉన్నప్పుడు ఆ యోహాను సువార్తలో ఆ 14, 15 అధ్యాయాల్లో మాట్లాడతాడు, నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటే తనను చంపేస్తారు అనే విషయం అర్థమైంది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పే కదా వాళ్ళు విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు, ఎక్కడ దొరుకుతాడో వేసేద్దామని చెప్పి. ఈ విధంగా గుంపులు గుంపులుగా ఈయన కోసం వెతుకుతా ఉన్నారు. చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నాడు అనే విషయం తనకు తనకు అర్థమైంది. ఎప్పుడైనా వీళ్ళని పట్టుకుని చంపేస్తారు అని స్పష్టంగా అర్థమైన తర్వాత నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానేక, నన్ను వెళ్ళిపోయిన తర్వాత నేను మోసగాడు అనుకుంటారేమో అని భయం వచ్చింది ఆయనకి. నేను వెళ్ళిపోవటం కూడా ఏదో ఊరికే వెళ్ళట్లేదు, మీకోసం అక్కడ నేను నివాస గృహాలు సిద్ధం చేస్తాను దేవుడి దగ్గర పరలోకంలో. నా తండ్రి ఇంట చాలా నివాసాలు ఉన్నాయి, మీకోసం కూడా కొన్ని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు బుక్ చేసి వస్తాను చెప్తున్నాడు.
శిష్యులకా?
పని మీద వెళ్తున్నాను అంటున్నాడు. అంటే ఇప్పుడు దాకా మెస్సయ్యని, దేవుడి కుమారుడిని, మహిమాన్వితుడిని చెప్పుకున్నాడు, మరి ఈ రకంగా పట్టుకుని కొట్టి చంపేశారేంది, ఇన్నాళ్ళు మనకు అబద్ధాలు చెప్పాడు, దొంగ సచ్చినోడు అని చెప్పి తిట్టుకుంటారేమో అని.
అంతే కదా మరి, రాజ్యం తీసుకొస్తాడు అని చెప్పి వీళ్ళందరినీ కలుపుతాడు, వాళ్ళ రాజ్యాన్ని పరిపాలిస్తాడు అని చెప్పి కదా ఉంది.
అవును, ఆ శిష్యులందరూ ఎన్నాళ్ళు మనం ఈయన నమ్ముకుని ఈయన వెనకాల తిరిగాము, ఎర్రి పుష్పాలం అయిపోయాము, మనల్ని ఇంతకాలం ఇంత మోసం చేశాడా అని చెప్పి ఈయన్ని నమ్మిన వాళ్ళు తనని తిట్టుకుంటారేమో చనిపోయిన తర్వాత అని, నేను పైకి పనుండి వెళ్తున్నాను, అక్కడ అన్నీ రెడీ చేసి వస్తాను, నేను వెళ్ళానని చెప్పి మీరేం బాధపడకండి, నా తర్వాత ఇంకొక ఆయన వస్తాడని చెప్పాడు.
నెక్స్ట్ ఆయన ఎవరు?
వచ్చి నేను అన్కంప్లీటెడ్గా మిగిల్చిపోయినటువంటి పని ఏదైతే ఉందో అది వచ్చి ఆయన పూర్తి చేస్తాడు.
నెక్స్ట్ వచ్చేది ఎవరు?
ఆయన ఆదరణకర్త అని పేరు పెట్టాడు.
ఓకే.
ఇప్పుడు అది మొహమ్మద్కి బాగా యూజ్ అయింది. ఆ ఆదరణకర్తను నేనే అన్నాడు. వాళ్ళు ముస్లిమ్స్ అదే కోట్ చేస్తారు, యేసు తన తర్వాత ఇంకొక ఆదరణకర్త వస్తాడు అని చెప్పి యేసే చెప్పాడు రా, మీకు కనపడతలేదా? ఆదరణకర్త మొహమ్మద్దే. యేసు చెప్పని ఎన్నో రహస్యాలు ఆయన చెప్తాడు, యేసు చెప్తాడు అది.
నేను చెప్పలేనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మీకు ఆయన వచ్చి మొత్తం ఎరుకుపరుస్తాడు, నాకు పనుండి నేను పనుండి వెళ్తున్నాను పైకి అని చెప్పుకున్నాడు. అంటే యేసులో చాలా ముందు చూపు ఉన్నటువంటి ఒక దార్శనికుడు ఉన్నాడు, ఒక మంచి ధైర్యవంతుడు ఉన్నాడు, ఒక పిరికోడు ఉన్నాడు. డబుల్ స్టాండర్డ్స్, రెండు రకాల ద్వంద్వ ప్రమాణాలు పాటించేటటువంటి రెండు నాలుకల ధోరణి ఉంది. మంచోడు ఉన్నాడు, చెడ్డోడు ఉన్నాడు, ఒక బలహీనుడు ఉన్నాడు, బలవంతుడు ఉన్నాడు.
మరి ఎలా అర్థం చేసుకోవాలి మనం ఇప్పుడు దాన్ని?
యేసు ఒక కామన్ మ్యాన్, కాస్త ఒక భ్రమలో బ్రతికినటువంటి ఒక సాధారణ వ్యక్తి. ఆయన్ని తర్వాత మహిమాన్వితుడిగా చూపించి క్రైస్తవ మతం అనే ఒక వంటకాన్ని తయారు చేశారు. దానికి యేసుకి సంబంధం లేదు. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఆ రెండు వాక్యాలు ఏదైతే యేసు సహోదరులు యేసుని నమ్మలేదు, ఆయన సహోదరులైనను ఆయన ఎందుకు విశ్వాసం ఉంచలేదు, ఇంట్లో ఎందుకు దాక్కున్నావు, బయటికి వెళ్ళి చెప్పుకో ధైర్యంగా అని అన్నారా?
అన్నారు.
యేసు ఇంటివారు ఆయనకి మతి చెలించి ఉన్నదని చెప్పి పిచ్చి పట్టిందని చెప్పి పట్టుకుపోయారు. ఈ రెండు సందర్భాలే కాదు, ఇంకా మీకు సాధారణ ఇశ్రాయేలు ప్రజలైతే ఏదైనా ఒక సూచక్రియ చూపించవయ్యా, నువ్వు ప్రవక్తవని నమ్ముతాం మేము అని అడుగుతారు. సిలువ వేసిన సందర్భంలో ఆగండ్రా, సిలువ మీద నుంచి దిగొస్తాడేమో, అప్పుడు నమ్ముదాము ఈయన్ని మహిమాన్వితుడని, ఆగండ్రా చూద్దాము అని అక్కడ అంటారు.
ఇప్పుడు ఇందులో ఇంకొక డౌట్ వస్తుంది. ఆయన అంటే దీనికన్నా జస్ట్ ముందే గుడ్డి వాళ్ళకి కళ్ళు తెప్పించాడు, కుష్టి వాళ్ళకి నయం చేశారు, దయ్యాల్ని వదిలించాడు, ఇదంతా ఉంది కదా. అది ఈ పార్ట్లలో ఉంది. బట్ నెక్స్ట్ పార్ట్ అంతా అంటే అట్లాంటివి చేసింది ఏమి కనపడలేదు. ఇప్పుడు సూచక క్రియ చూయించు చూయించు అన్నప్పుడు ఒకటి చూయించాలి కదా, చూయించేస్తారు కదా జనరల్గా అయితే. లేదు ఆయన పట్టుకోవడానికి ఎవరైనా వస్తున్నారు అంటే ఆయన మహిమతో వాళ్ళని ఆపొచ్చు కదా.
అక్కడే మళ్ళీ ఇంకో లాజిక్ మిస్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు వచ్చి బోధకుడా మా కోసం ఒక సూచక్రియను ఆకాశం నుంచి చూపించమన్నప్పుడు, ఒరే దరిద్రులారా ఇప్పుడు కొత్తగా అడుగుతున్నారేంట్రా, ఇన్నాళ్ళు నేను చేసింది ఏంట్రా, 5 రొట్టెలు 2 చేపలు అందరికీ పంచిపెట్టాను, ఆ దయ్యాలను వెళ్ళగొట్టాను, ఆ క్షణాల్లో కుంటివాడిని లేచి పరిగెత్తమనగానే పరిగెత్తుకెళ్ళిపోయాడు పరిపెత్తుకుని, గుడ్డివాడి కళ్ళు తెప్పించాను, చచ్చిపోయిన వాడిని లేపాను, ఇవన్నీ మీ కళ్ళు దెబ్బ కనపడతలేదా అని అడగాలి కదా యేసు.
ఆల్రెడీ
అక్కడ అడగలేదు.
అవును,
ఏమంటున్నాడు? ఈ తరం వారికి ఏ సూచక్రియ అనుగ్రహించబడదు అంటాడు.
మరి ఆల్రెడీ చేశారుగా ముందు,
చేయలే అసలు.
చేసినట్లుంది కదా.
ఇప్పుడు ఆల్రెడీ అంతకుముందు నిజంగా జరిగి ఉంటే యేసు ఈ మాట అనాలి, అంతకుముందు ఇన్ని చేసే కదరా మీకు కళ్ళు దొబ్బాయా, మీరు ఎక్కడున్నారా అని అడగాలి. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ఏ సూచక్రియ అనుగ్రహించబడదు, నేను చేయను, నాకు అవసరం లేదు అంటున్నాడు. అంటే అంతకుముందు చెప్పిన అబద్ధాలే కదా
అంటే ఆ ప్లేస్లో చేయనన్నారా, లేదు అంటే అసలు ఎప్పటికీ చూపించబడదనా ఏదో ఒక టైంలో?
అసలు. ఆ ప్లేస్ అని కాదు, సూచక్రియ అంటే ఏంటంటే ఆయన మహిమాన్వితుడు, ఆయన మహిమాన్వితుడు అని తెలియజేయడం కోసం ఒక శాంపిల్ చూపించడం.
అవును, నిదర్శనం.
అది ఏ ప్రాంతంలో చేస్తే మట్టుకేమైంది? ఈ ప్రాంతంలో చేస్తే మాత్రమే మహిమాన్వితుడని నమ్మాలని రూల్ ఏమైనా ఉండదు కదా. ఇంకొక ప్రాంతంలో చచ్చిపోయిన వాడిని లేపినా మహిమాన్వితుడే.
కాబట్టి వాళ్ళు వచ్చి అడిగిన దానికి ఈయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆయన ఎలాంటి మహిమలు చేయలేదు. చేస్తే వాళ్ళు ఆ మాట అడగరు అసలు. కొత్తగా వచ్చి ఏమయ్యా ఒక్కటైనా చూపించవయ్యా, నువ్వు బోధకుడిని అంటున్నావు, ప్రవక్తను అంటున్నావు, క్రీస్తుని అంటున్నావు, ఒక్కటి చూపించవయ్యా నమ్ముతాము అని ఎందుకు అడుగుతారు వాళ్ళు? ఈయన చెప్పాలి అప్పటికైనా, ఇన్ని చేశాను కదా మళ్ళీ కొత్తగా అడుగుతున్నారేంటని. ఈయన చెప్పలా. యేసు సిలువేసినప్పుడు కూడా ఆకంట్రా యేసు దిగి వస్తాడేమో కిందకే, ఏలియా వస్తాడేమో చూద్దాము ఈయన రక్షించడానికి, ఏదైనా మిరాకిల్ జరిగిద్దేమో నమ్ముదాం ఇప్పటికైనా.
మరి వీళ్ళే రెండు రకాలుగా ఎందుకు రాశారు దాన్ని?
ఎవరు
ఆ బుక్కే రెండు రకాలుగా ఎందుకు ఉంది అంటున్నాను నేను.
అంటే ఇందులో వాళ్ళు వాస్తవంగా జరిగిన కొన్ని సంఘటనలు రాయక తప్పలేదు. అంటే జనాల మధ్య జరిగిన సంఘటనలు అన్నమాట. ఇప్పుడు జనాలందరూ గుంపు కూడి వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు ఆయన్ని పిచ్చి పట్టిందని పట్టుకోబోయారు అనే వాక్యం ఒకటి. యేసు సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదంటే ఒక సింపతి క్రియేట్ చేద్దామని చూశారు. అక్కడ సింపతి గెయిన్ చేసుకోవడానికి రాస్తున్నారు అక్కడ. ఇక్కడ జనాల మధ్య జరిగిన సంఘటనలు ఇవన్నీ, యేసుని సిలువేసినప్పుడు జనాలు మాట్లాడుకునే మాటలు ఇవన్నీ రాయకపోతే మరీ అభూత కల్పనలు అబద్ధాలు అంటారని కొన్ని కొన్ని రాశారు. కొన్ని వాళ్ళు అంత ఊహించల, దీన్ని ఇట్లా సూక్ష్మంగా పరిశీలించి ప్రశ్నించే వాళ్ళు వస్తారు.
సూక్ష్మంగా ఏముందండి, నార్మల్గా చదువుతుంటే అర్థమైపోతుంది కదా అది.
ఇప్పుడు మీకున్న బ్రెయిన్కి చాలా చిన్న విషయంలా కనిపిస్తుందండి, వాళ్ళకి అలా అనిపించాలి. అప్పుడు ఏం చేద్దాం?